హాయ్ ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా బీపీ మిషన్లు కానీ షుగర్ మిషన్ కానీ కావాలనుకుంటున్నారా? అంటే మీకు కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా కావాలనుకుంటున్నారా? అయితే ఫార్మాజోన్కి వచ్చేసండి. ప్రస్తుతానికి మంచి ఆఫర్లు అయితే ఉన్నాయి. అయితే మన దగ్గర చాలా మిషన్లు ఉన్నాయి. ఇప్పుడు ఆఫర్ ఉన్నటువంటి మిషన్ గురించి మీకు తెలియజేస్తాను. ఇది బీపీ మిషన్ ఇది. సో పెద్ద డిస్ప్లే ఉంటుంది, లోపల మనం కప్పు కూడా లోపల పెట్టుకోవచ్చు. సో దీని ధర వచ్చి 28 దినార్లు. కాకపోతే ఆఫర్ ఉంది. ఆఫర్ ఏంటంటే మీకు చెప్తాను. అలాగే దాంతోపాటుగా మనకి ఇది షుగర్ మిషన్. ఈ షుగర్ మిషన్ యాక్చువల్ ఖరీదు వచ్చి 8 దినార్లు. మొత్తం మిషన్ ఉంటుంది దీంట్లో. దాంతోపాటు స్ట్రిప్స్ చెక్ చేసుకోవడానికి ఇది 10 దినార్ల 2 మియాలు. అయితే ఇప్పుడు ఆఫర్ ఏంటనుకుంటున్నారా? ఈ బీపీ మిషన్, అలాగే దీంతోపాటు షుగర్ మిషన్, ఈ షుగర్ స్ట్రిప్స్, ఈ మూడు కలిపి మనకు మామూలుగా కొనాలంటే 46 దినార్ల 2 మియాలు అవుతుంది. కానీ ఇప్పుడు స్పెషల్ ఆఫర్లో కేవలం 22 దినాలకు మాత్రమే ఇస్తున్నారు. కాబట్టి మీరు కువైట్లో ఎక్కడున్నా సరే మీ దగ్గరలో ఉన్న ఫార్మాజోన్ షాప్కి వెళ్ళి తీసుకోండి. లేదు అంటే మీకు ఫోన్ నెంబర్ అయితే డిస్ప్లే ఇచ్చినాను, ఆ నెంబర్ కాల్ చేయండి. మీరు కువైట్లో ఎక్కడున్నా సరే మీకు ఫ్రీగా డోర్ డెలివరీ అయితే చేస్తారు.